బ్రోకెన్ ఆరో. ఇది యునైటెడ్ స్టేట్స్ సైన్యంలో వాడే కోడ్ పదం, పరమాణు ఆయుధం కోల్పోవడం లేదా నియంత్రణ తప్పిపోవడాన్ని సూచిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఐదున యుఎస్ఎస్ టికాండరోగా విమాన వాహక నౌక నుంచి ఎగరబోతున్న ఏ నాలుగు ఈ స్కైహాక్ జెట్, బి నలభై మూడు హైడ్రోజన్ బాంబుతో కలిసి సముద్రంలో మునిగిపోయింది. ఈ ప్రమాదం జపాన్ కికై దీవులకు కేవలం అరవై ఎనిమిది మైళ్ల దూరంలో జరిగింది. అమెరికా ఈ సత్యాన్ని దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు దాచిపెట్టింది. జపాన్ ప్రభుత్వానికి కూడా పూర్తి నిజం తెలియజేయలేదు. ఆ బాంబు శక్తి ఒకటి మెగాటన్ అంటే హిరోషిమా బాంబు కంటే అరవై ఏడు రెట్లు పెద్దది. నాగసాకి బాంబు కంటే నలభై ఎనిమిది రెట్లు పెద్దది. అంటే ఆ బి నలభై మూడు బాంబు పేలిపోయి ఉంటే హిరోషిమా, నాగసాకి కలిపి చేసిన విధ్వంసం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఆ ప్రాంతాన్ని నాశనం చేసేది. అది పేలితే క్షణాల్లోనే ఒక మహానగరం తుడిచిపెట్టుకుపోయేది. తక్షణ నాశనం ప్రపంచ భూభాగంలో సున్నా పాయింట్ సున్నా ఒకటి శాతం వరకు మాత్రమే ఉన్న రేడియోధార్మిక ఫాలౌట్ పసిఫిక్ మహాసముద్రం మీదుగా వ్యాపించి ప్రపంచంలోని ఐదు నుండి పది శాతం ప్రాంతం వరకు ప్రభావం చూపించే అవకాశం ఉండేది. ఆ బాంబు ఇప్పటికీ సముద్ర గర్భంలోనే ఉంది. అదృష్టవశాత్తూ అది పేలలేదు. పేలకుండా ఉండటమే మానవజాతికి ఒక గొప్ప రక్షణగా నిలిచింది.